ప్రతి కుటుంబానికి ఏ విధంగా అయితే ఒక పెద్ద ఉంటాడో అదేవిధంగా సంవత్సరానికి కూడా ఒక అధిష్టాన దేవత లేదా ఒక గ్రహము రిప్రజెంటేషన్ ఉంటుంది. రిప్రజెంటేషన్ అంటే అది తన నాయకత్వం వహించి ఆ సంవత్సరాన్ని యొక్క ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో రాజు ఎవరు, అదేవిధంగా మంత్రి ఎవరు, సేనాధిపతి ఎవరు, అర్ఘ్యాధిపతి ఎవరు, ఈ విధంగా మనకు తెలుసుకున్నట్టయితే ఆ సంవత్సరము ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుందో మనము తెలుసుకునే వీలుంటుంది. కాబట్టి మన పూర్వీకులు, గొప్ప గొప్ప ఋషులు వీళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే ఆ సంవత్సరంలో ప్రజలు అనుభవించేటువంటి సుఖదుఖాలన్నింటినీ కూడా గ్రహాల రూపంలో, అదేవిధంగా గ్రహాలు ఇచ్చే ఫలితాల రూపంలో నిక్షిప్తం చేయడం జరిగింది. ఆ విధంగా మనం ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటువంటి లాభనష్టాల్ని మనము వివరించుకుందాము. ఈ సంవత్సరానికి ఎవరు రాజు అంటే రవి, అంటే సూర్య భగవానుడు రాజు. ఎందుకనంటే విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమైంది ఆదివారం నాడు కాబట్టి ఈ ఆదివారానికి అధిష్టాన దేవత ఆదిత్యుడు అంటే సూర్యుడు. మరి సూర్యుడు రాజుగా ఉంటే ఏమవుతుంది? సాధారణంగా సూర్యుడు పితృ అనే దానికి అంటే పితృతత్వానికి కారకత్వం వహిస్తుంటాడు కాబట్టి తండ్రి యొక్క లక్షణాల్ని మనం ఈ సంవత్సరంలో మనం అనుభవించవచ్చు. అంటే ఒక తండ్రి ఏ విధంగా అయితే పిల్లల్ని పరిపాలిస్తుంటాడో అదే విధంగా రవి మన ఈ సంవత్సరం అంతా కూడా అంటే విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా మనల్ని పరిపాలిస్తుంటాడు. కాకపోతే ఏమిటంటే ఈ సంవత్సర ఫలితాల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే రాజుల మధ్య యుద్ధాలు జరుగుతాయి. రాజులు అంటే ఇప్పుడు రాజులు లేరు కదా, దేశాధినేతలు వివిధ దేశాల మధ్యలో ఉద్రిక్త వాతావరణాలు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి పశ్చిమాసియాలో కొంచెం యుద్ధ మేఘాలు కమ్ముకునే అవకాశాలు మనకు ఈ సంవత్సరం కనబడుతున్నది. ఎందుకు పశ్చిమాసియా అనే ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే పశ్చిమము శనికి సంబంధించినటువంటి ప్రాంతము, అంటే పశ్చిమ దిశని శని లీడ్ చేస్తుంటాడు కాబట్టి పశ్చిమ వైపు సహజంగానే వైరుధ్యం ఉంటుంది రవికి. కాబట్టి పశ్చిమ దేశాలు కొంచెం ఉద్రిక్త వాతావరణాన్ని మనము అంటే అక్కడ జరిగేటువంటి ఉద్రిక్త వాతావరణాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా రాజుల మధ్య విభేదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. రాజుల మధ్య అంటే దేశాధినేతలు ఉంటారు కదా, వాళ్ళ మధ్యలో వివిధ రకాలైనటువంటి మాటలు జారి ఏదో విధమైనటువంటి మాటలు అనుకోవడం ద్వారా వచ్చే సమస్యల్ని ఇప్పుడు మనము విశ్వాసనామ సంవత్సరంలో చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇక్కడ అంటే మన భారతదేశానికి సంబంధించి ఇది మకర లగ్నంలో ఉంటుంది కాబట్టి మకర లగ్నము లేదా మకర రాశికి లేదా కుంభరాశికి వీటన్నిటికి కూడా శని అధిష్టాన దేవతగా ఉంటాడు కాబట్టి ఇప్పుడు వచ్చేటువంటి విశ్వావసునామ సంవత్సరంలో భారతదేశం కూడా అత్యంత ఉత్థాన పతనాలు ఎదుర్కొనే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా ప్రమాదాలు ఎక్కువ అవుతాయి. అంటే రైలు ప్రమాదాలు ఎక్కువ అవ్వడం, అగ్ని ప్రమాదాలు ఎక్కువ అవ్వడము, అదేవిధంగా నలుపు రంగు నేలలకి ఒక మంచి అంటే ఇదివరకు మంచిగా పంటలు ఇచ్చేటువంటి నలుపు రంగు అంటే చెరుకు పంట కానీ పత్తి పంట కానీ ఇలాంటి పంటలు ఇచ్చేటువంటి నేలలు ఈసారి నిస్సారం అవుతాయి. అదేవిధంగా ఎరుపు నేలలు చాలా పండే అవకాశం ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. ఇంకా చెప్పాలి అని అంటే మనకు ప్రారంభమే అంటే మొట్టమొదటగా సంవత్సరం ప్రారంభమే షష్ఠగ్రహ కూటమిలో ప్రారంభమవుతుంది. అది జూన్ వరకు ఉంటుంది. సో ఈ షష్ఠగ్రహ కూటమి జూన్ వరకు ఉండదు, చతుర్గ్రహ కూటమి ఉంటుంది. మొట్టమొదటిగా మనకు సంవత్సర ఆది షష్ఠగ్రహ కూటమిలో అవుతుంది కదా. దీన్ని కాలసర్ప యోగంగా పరిణమించవచ్చు, అంటే చెప్పవచ్చు. కాలసర్ప యోగం అంటారు దాన్ని, కాలసర్ప దోషము కాదు. కాలసర్ప దోషం అనేది మనుషులకు ఉండదు, అంటే యోగము అది ప్రాంతానికి ఉంటుంది, కాలానికి ఉంటుంది. కాబట్టి చాలా మందికి కాలసర్ప దోషం గురించి అపోహలు ఉన్నాయి. అది నేను వేరే వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. చాలా మందికి అపోహలు ఉండడం వల్ల. కాబట్టి ఈ సంవత్సరము కాలసర్ప యోగంలోనే ప్రారంభమవుతుంది కాబట్టి ఒక రకమైనటువంటి ప్రమాదాల్ని మనం చూడొచ్చు. అదేవిధంగా మనుషుల మధ్యలో అంటే రాహు ప్రభావం చేత మనుషుల మధ్యలో ఉద్రిక్తతలు బాగా పెరిగి ఉన్మాద స్థితికి వెళ్తారు. అంటే ఎక్కువగా చంపుకోవడాలు, హత్యలు, అదేవిధంగా కామం పెరిగి కామ ప్రకోపాల చేత విపరీతమైనటువంటి మరణాలు సంభవించే అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఉచ్చ నీచాలు మర్చిపోతారు జనాలందరూ కూడా. అదేవిధంగా ఈ సంవత్సరంలో అత్యంత కీలకంగా నవంబరు 16, 17 తారీఖుల నుండి ఒక రకమైనటువంటి మాంద్యం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. బంగారం రేట్లు పెరుగుతాయి. సాధారణంగా ఇప్పుడు పెరుగుతున్నాయి కదా, ఇంకా దిగే అవకాశం ఉందా అని అంటే ఇప్పుడు దిగవు. బంగారం రేట్లు కొంచెం పెరిగి ఎక్కడ నవంబర్ 16 తర్వాత మనకు తగ్గిపోతాయి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం అంతా కూడా సాధారణంగా ఉంటుంది, అంత గొప్పగా ఉండదు. భూమి కొనుక్కునే వాళ్ళు ఈ సందర్భంలో కొనేసుకోండి. ఇది భూమి కొనడానికి అనువైనటువంటి కాలం. ఎందుకంటే ఇప్పుడు రేట్లు తక్కువగా ఉంటాయి. కొంచెం మళ్ళీ రవి మార్పు చెందిన తర్వాత అంటే మీనరాశిలోకి ఈ శని వచ్చేసి ఉంటాడు, ఆయన స్థిరపడతాడు, కేతు దృష్టి పడుతుంది కాబట్టి మనకి వచ్చే టైం అంటే ఒక దాదాపు నవంబర్ తర్వాత భూమికి రేట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రాజకీయంగా అనూహ్యమైనటువంటి మార్పులు మీరు చూడబోతున్నారు. అంటే హఠాత్తుగా వచ్చేటువంటి మార్పులన్నీ కూడా రాజకీయ రంగంలో మనకు కనబడుతుంటాయి. అదేవిధంగా విద్యార్థులకి కొంచెం గడ్డు కాలం అని చెప్పొచ్చు. వాళ్ళ టీచర్స్ అంటారు, గురువులకి వ్యతిరేకమైనటువంటి మాటలు మాట్లాడడం కానీ, అదేవిధంగా గురువు హత్య జరగడం కానీ, అంటే గురువులకు సంబంధించినటువంటి హత్యలు జరగడం కానివ్వండి, అదేవిధంగా గురువుకు వ్యతిరేకంగా జరగడం కానీ జరిగే అవకాశాలు ఉంటాయి చాలా వరకు. అదేవిధంగా విద్యార్థులు చాలామంది చాలా వరకు ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు తక్కువగా కనబడుతున్నాయి. ఎందుకంటే మనకు గురు శనుల కలయిక కనబడుతున్నది. ఇది గోచార రీత్యా నేను చెప్తున్నాను. మొత్తం విద్యారంగము కుదేలయ్యే అవకాశాలు అయితే మనకు కనబడుతుంది. ఇక మంచి లేదా అండి, ఈ సంవత్సరం అంతా కూడా ఈ చెడు గురించి మాట్లాడుతున్నారు, మంచి లేదా అని అంటే చాలా విషయాలకి మనము ఉన్నత స్థితికి చేరుకుంటాం. అంటే ఈ సంవత్సరము అందరూ కూడా తమ తమ కర్మని సంచయం చేసుకోవడానికి గురువులను ఆశ్రయిస్తారు ఒకటి. రెండవది ఏంటంటే ఏదైనా కొత్త విషయాల్ని, కొత్త ప్రయత్నాలు ప్రారంభం చేయడం ఒకటి చూడొచ్చు మనం. అదేవిధంగా కర్మ పట్ల అవగాహన పెరుగుతుంది. మనము కర్మ సంచయం చేయడం ఎలాగో దాన్ని తెలుసుకొని దాన ధర్మాలు, అదేవిధంగా పుణ్యక్షేత్రాల సందర్శన, అదేవిధంగా ఎక్కువగా యాత్రికులు పెరిగే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా కనబడుతున్నాయి. అదేవిధంగా మత మార్పిడులు కూడా చాలా ఎక్కువ అవుతాయి ఈ సంవత్సరము. ఇంకా అది కాకుండా ఈ సంవత్సరానికి మంత్రి చంద్రుడుగా ఉన్నాడు. చంద్రుడు మంత్రి అవుతే ఏమవుతుంది? నీరసాధిపతి. వాస్తవానికి ఆయన చాలా క్విక్ ప్లానెట్, చాలా తొందరగా తిరిగేటువంటి గ్రహం కాబట్టి చంద్రుడి యొక్క స్థితి కూడా అనుకూలంగా లేదు. ఓ విధంగా చెప్పాలంటే అదే నేను ఇంతకుముందు చెప్తున్నట్టుగా ఉన్మాదులు అవుతారు, జనాలందరూ కూడా ఉన్మాదులు అవుతారు. మానసిక ప్రకోపాలు పెరుగుతాయి. మద్యము, మాంసము విపరీతమైనటువంటి పెరిగే అవకాశం, విపరీతంగా తినే అవకాశాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అది కాకుండా కొత్తగా మనకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటాం కదా, వైరల్ ఇన్ఫెక్షన్స్ ముఖ్యంగా ఛాతీ సంబంధించినటువంటి ప్రాంతంలో ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. అంటే ఛాతీలో వచ్చేటువంటి సమస్యలు పెరిగే అవకాశాలు మనకు కనబడుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరానికి సైన్యాధిపతి గురువు, సైన్యాధిపతి రవి అంటే సూర్యుడే సైన్యాధిపతిగా ఉండడం వల్ల ఇంకా మనం ఇది కూడా చూడొచ్చు. అంటే నేను మొదటి నుండి అదే చెప్తున్నాను, భార్యాభర్తల మధ్య విభేదాలు ప్రారంభమై అది దేశాధినేతల వరకు వెళ్తాయి. అంటే సహకారం ఉండదు. ఒక మాట చెప్తే ఇంకో మాట అర్థమవుతుంది, ఇంకొక విధంగా వెళుతూ ఉంటుంది, అది నష్టంగా పరిణమిస్తుంది. అది మీరు గ్రహించాల్సిన అంశం ఉంది. అది కాకుండా అంటే ఇప్పుడు ఏం చేయాలండి అంటే ఉద్రిక్త పరిస్థితులు పెరుగుతున్నాయి కాబట్టి శ్రీరామనామ జపము, తర్వాత ఎవరికి తోచిన విధంగా వాళ్ళు శ్రీరాముడి యొక్క ఆరాధన చేయండి, బాగా చేయండి. అది కాకుండా రవి ఆరాధన చేయడము, గోధుమలు లేదా గోధుమ పిండి లేదా రొట్టెలు ఈ దానం చేస్తూ ఉండడము, ఇది ఈ యొక్క ఉద్రిక్త పరిస్థితుల్ని తగ్గించే అవకాశాలు మనం చేసుకోవచ్చు. అది కాకుండా ఈ సంవత్సరానికి సస్యాధిపతి అంటే పంటలు ఎలా పండుతాయి, గురువు సస్యాధిపతిగా ఉన్నాడు కాబట్టి చెప్తున్నాను కదా, నలుపు రంగు పంటలకి విలువ తగ్గుతుంది, నలుపు రంగు నేలలకి విలువ తగ్గుతుంది. అదేవిధంగా గురువు యొక్క ప్రభావం వల్ల కొంచెం అంటే పర్వాలేదు అనిపించేటువంటి పంటలు ఏమిటంటే శనగలు, శనగపప్పు, తర్వాత ఈ యొక్క పసుపు రంగు పంటలు, పసుపు కూడా అనుకూలంగానే ఉంటుంది. ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. అండ్ పళ్ళు, పళ్ళల్లో ముఖ్యంగా ఎగుమతులు దిగుమతులు చేసుకునేటువంటి పళ్ళు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి లాభాలను ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనకు ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరుగుతాయి ఈ సంవత్సరం. ఉష్ణోగ్రతలు అంటే మనకు రికార్డ్ స్థాయిలో మనం ఉష్ణోగ్రతలు చూడొచ్చు. ముఖ్యంగా పశ్చిమం వైపు అంటే ఇటు మనకు పశ్చిమం అంటే గుజరాత్ అటువైపు మనకు విపరీతమైనటువంటి ఎండల్ని మనం చూడొచ్చు. అదే కాకుండా ముంబై కూడా ఉంటుంది. ఈ యొక్క వేడికి సంబంధించినటువంటి ప్రాంతంలో మనకు విపరీతమైనటువంటి ఎండల్ని మనం అక్కడ చూడబోతున్నాం. ఇంకా అది కాకుండా కరువులు వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అది కంప్లీట్గా కాకుండా కొంచెం పార్షియల్ డ్రాట్ అంటారు, అంటే పాక్షికమైనటువంటి కరువుల్ని మనం చూడొచ్చు. అది కాకుండా ఈ సంవత్సరము ధాన్యాధిపతి కుజుడు. ధాన్యాధిపతి అంటే ధాన్యం ఉంటుంది కదా, ధాన్యానికి కుజుడు అధిష్టాన దేవతగా ఉంటాడు. ఎర్ర నెలలు, అది ఎరుపు రంగు సంబంధించినటువంటి వాటికి అంటే ఆ పంటలు ఎక్కువగా పండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పసుపు నెంబర్ 1 స్థానంలో ఉంటుంది, పసుపు రిలేటెడ్గా ఉండేటువంటి పంటలు. రెండవది వచ్చేసి ఈ ఎరుపు సంబంధించినటువంటి రెండవ స్థానంగా ఉంటాయి. తర్వాత కొంచెం ఈ <clears throat> వరి వేసే వాళ్ళకి విచిత్రమైనటువంటి తెగుళ్ళు వచ్చే అవకాశాలు మనం చూడొచ్చు. అంటే ఆ వరి పంట కొద్దిగా నష్టపోయే అవకాశాలు కనబడుతుంది. అది కాకుండా అర్ఘ్యాధిపతి సూర్యుడు. అయితే మనకు అర్ఘ్యాధిపతి మనకు ఏం చెప్తుంది అని అంటే ఈ సంవత్సరానికి కొంచెం ప్రతికూలంగా ఉంది అని చెప్పొచ్చు. ఈ గ్లామర్ ఇండస్ట్రీ ఉంటుంది కదా, గ్లామర్ ఇండస్ట్రీ అంటే ఏమంటారు దాన్ని, సినిమా ఇండస్ట్రీ. సినిమా ఇండస్ట్రీ తర్వాత మేకప్ రంగము, తర్వాత ఈ బ్యూటీకి సంబంధించినటువంటి ఏదైతే ఉంటాయో వాటిలో వృద్ధి చెందే అంటే వృద్ధి చూడొచ్చు మనం. అది కాకుండా పెద్దగా అంటే లాభాలు అయితే మనం చూడలేము, ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే ఒక పెద్ద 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 హిట్లు ఉన్నాయో అవంతా కూడా మామూలుగా ఉండే అవకాశాలు ఉంటాయి. అండ్ అంటే ఫ్యూ స్టార్స్ అంటే కొంత తక్కువ మంది మాత్రమే గొప్పగా రాణించే అవకాశాలు ఉంటాయి. అయితే గత సంవత్సరం మనం చూసాము, చిన్న సినిమాలు చాలా పెద్ద ఫలితాల్ని, పెద్ద లాభాల్ని మనము తీసుకున్నాయి కదా. ఈ సంవత్సరము కూడా అది కొనసాగుతుంది. కానీ ఈ ఇదివరకు ఉన్నంత లాభాలు అయితే ఉండవు. అంటే ఏదో 1, 2 మనకు చూడొచ్చు, కానీ ఇంకా పెద్దగా లాభాలు అయితే కనబడవు. చిన్న సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి కొద్దిగా నష్టం అని చెప్పొచ్చు. అది కాకుండా మేఘాధిపతి రవి, అదే సూర్యుడు మేఘాలకు అధిపతిగా ఉన్నాడు ఈ సంవత్సరము. మేఘానికి అధిపతి ఆయనే సూర్యుడు కాబట్టి ఏమవుతుందంటే వర్షం ఒక చోట ఒకే విధంగా పడదు, ఖండఖండాలుగా పడే అవకాశం ఉంటుంది. అది భూమి మీద ఎక్కువగా పడడం లేదు ఈసారి. పడ్డ వర్షం కూడా పడేలోపే ఆవిరయ్యే అవకాశాలు కనబడుతుంది. అంటే విధంగా చెప్పాలంటే వర్షపాతం ఉంది, కానీ భూగర్భ జలాలు పెంచేంత వర్షపాతం అయితే ఉండదు. అది చాలా గొప్ప వర్షపాతం అని చెప్పడానికి లేదు. కాకపోతే ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతాను ఏంటంటే మనకు ఉత్తరాది తర్వాత పడమర వైపుగా ఏ విధంగా అయితే మనకు కొద్దిగా నష్టం ఉందో, ఈ దక్షిణాది వైపు కొద్ది లాభమే ఉంది. ఇది ఈ వర్షాలకు సంబంధించినటువంటి దానిలో అనుకూలమైనటువంటి వర్షాన్ని మనం చూడొచ్చు. ఇంకా రసాధిపతి శనిగా ఉన్నాడు ఈ సంవత్సరం. రసాధిపతి అని అంటే ఈ సంవత్సరం రసాధిపతి శనిగా ఉండడం వల్ల ఏమవుతుంది, అరాచక శక్తులు పెరుగుతాయి.
అరాచక శక్తులు పెరగడము, దొమ్మీలు దోపిడీలు జరగడము, ఇంతకుముందు మొదటగా చెప్పినట్టే ఈ యొక్క ఉన్మాద స్థితి వల్ల హత్యలు ఎక్కువగా అయ్యే అవకాశాలు మనకు చూడవచ్చు ఈ సంవత్సరము. అదేవిధంగా నీరసాధిపతి బుధుడుగా ఉన్నాడు ఈ సంవత్సరం. నీరసాధిపతి బుధుడు కాబట్టి ఇంకా ఈ విప్ప పువ్వు లాంటి వాటికి ధరలు పెరుగుతాయి. ధరలు చాలా తొందరగా ఫ్లక్చుయేట్ అవుతుంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే స్టాక్ మార్కెట్లో ఎవరైతే ట్రేడింగ్ అవి వాటిలలో ఉన్నారో ఈ బుధుడు ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం కొంచెం నష్టం ఎక్కువ ఉంటుంది. వీలైనంత వరకు ఆచితూచి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. అది ఇప్పుడు ప్రస్తుతానికి బుధుడు నిరసాధిపతిగా ఉన్నాడు కాబట్టి ఆ విధమైనటువంటి ఫలితాలు తీసుకుంటారు. అది కాకుండా ముఖ్యంగా కమోడిటీ మార్కెట్ పైన దృష్టి పెట్టండి. ఒకవేళ చేయాలనుకుంటే ఈ స్టాక్ మార్కెట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో కమోడిటీస్ ఏవైతే ఉంటాయో అది తీసుకోండి. అదేవిధంగా గత సంవత్సరము మనకు స్టీల్ పెరుగుతూ వచ్చింది, ఈ సంవత్సరం కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది, చూసుకోండి. ఆయిల్ మీద కూడా ఎక్కువ ఇన్వెస్ట్ చేయకండి. దాంతోపాటు మీరు అత్యంత లాభాల్ని గడించేటువంటి రంగాలు ఏమిటంటే మనకు గోల్డ్ అంటే బులియన్ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఏమంటారు దాన్ని, లిక్విడ్ క్యాష్ ఏదైతే ఉంటుందో అది ఫ్లో తగ్గిపోయే అవకాశాలు మనము చూడొచ్చు. స్టాక్ మార్కెట్ వాళ్ళకి గడ్డు కాలమే అని చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే లాస్ కొద్దిగా ఉంటుంది, చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. తర్వాత ముఖ్యంగా పాదరసం మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. మెర్క్యూరీ అంటారు కదా, మెర్క్యూరీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. లెడ్ వాటి మీద చేయండి. తర్వాత జింకు, తర్వాత కాపర్, వీటి మీద కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ వచ్చే కార్తీక మాసంలో అంటే నవంబర్ తర్వాతే, నవంబర్ 16, 17 తర్వాతే మీకు స్టాక్ మార్కెట్ వాటిల్లో పుంజుకునే అవకాశం కనబడుతుంది. అదేవిధంగా ఈ ట్యాక్సెస్ పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మనం కట్టే ట్యాక్సీలు పెరుగుతాయి. అదేవిధంగా కొత్త పరిశ్రమలను పెట్టాలనుకునే వాళ్ళు కొంచెం ఆచితూచి అడుగు వేయండి. ఎందుకంటే చాతుర్గ్రహ కూటమి ఒకటి ఉంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేయాలనుకుంటే జాగ్రత్త. అది కాకుండా కొంచెం నవంబర్ తర్వాత నుండి మనకు రూపాయి వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు ఏదైతే ఇన్ఫ్లేషన్ ఇండియాలో ఎక్కువగా ఉందో మనకు ఆఫ్టర్ నవంబర్ కొద్దిగా గ్రాఫ్ పెరిగే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మనకు టెక్నాలజీ కూడా ఇంకా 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 కూడా ఇండియా టెక్నాలజీ రంగంలో అత్యంత వృద్ధి సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. అది కాకుండా ఉద్యోగ రంగం నార్మల్గా ఉంటుంది, పెద్ద గొప్పగా ఏమి ఉండదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంటుంది. అది ఈ సంవత్సరం యొక్క రాజాది నవనాయకుల యొక్క ఫలితం. ఇక మనం నెక్స్ట్ వీడియోలో ఈ యొక్క 12 రాశులు ఎలా ఉంటాయి, ఆ రాశుల యొక్క లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి, అది ఇండివిజువల్ జాతకానికి వెళ్ళి మనం చెప్పుకుందాం. శ్రీమాత్రే నమః.